హాయ్ ఫ్రెండ్స్, hi friends, welcome the free earn. Hi friends, welcome the free earn. నేను వచ్చి మీతో ఈ లైవ్లో ఎందుకు మాట్లాడడానికి వచ్చానంటే, నాకు తెలిసిన కొన్ని విషయాలు అంటే sorry friends, crypto currency గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో పంచుకుందామని ఈ లైవ్ అనేది చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఒక్క నిమిషం ఫ్రెండ్స్. ఇప్పుడు crypto కరెన్సీ ఎలా పెరుగుతుంది, దీనివల్ల మనం ఎలా నష్టపోతున్నామో కొన్ని విషయాల గురించి మనం తెలుసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, లైవ్ చేయడం ఫస్ట్ అయినందువల్ల నాకు కొంచెం తెలియడం లేదు, ఇక్కడ కామెంట్స్ ఎక్కడ వస్తాయో ఇవన్నీ ఏం అర్థం కావడం లేదు. అలాగే ఈ లైవ్లో ఫస్ట్ ఎందుకు వచ్చానంటే, నేను crypto గురించి మీకు నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను 6 ఇయర్స్గా క్రిప్టోని ఫాలో అవుతున్నాను. అందుకోసమే నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. మనకి crypto అనేది కొన్ని వేల అంటే కొన్ని లక్షల వేలు కాయిన్స్ అనేవి ఉంటాయండి. కొన్ని కోట్లలో కాయిన్స్ అనేవి ఉంటాయి. ఒక కాయిన్ వచ్చి ఎన్నో కోట్ల కాయిన్స్ అనేవి ఉంటాయి. అవి ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా ఉన్నాయనుకోండి, ఇందులో పెద్ద ఇన్వెస్టర్స్ అనేవాళ్ళు 50% కొనేసి పక్కకు పెట్టుకుంటారు. అప్పుడు దీని వాల్యూ పెరుగుకుంటూ పోతుంది. కొన్నట్లల్లా వాళ్ళు కొంటూ కొంటూ ఉంటారు కదా, దీని వాల్యూ పెరిగిపోతుంది. అప్పుడు కొన్ని మైన్ యాప్స్, ముఖ్యమైన యాప్స్ ఉంటాయి కదా, బైనాన్స్ ఇలాంటి వాటిలో లిస్ట్ అయినప్పుడు మనము బై చేయడానికి చూస్తామన్నమాట. వాటిని బై చేస్తాం మనం. అప్పుడు బై చేసినప్పుడు ఏమవుతుందంటే మనం అది పెరుగుతూ ఉంటుంది. లిస్ట్ అయిన వెంటనే చాలా పెరిగిపోతుంది అది. అప్పుడు మనం బై చేస్తాం. కానీ అప్పుడు మనం బై చేసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ కొని పక్కకు పెట్టుకుంటారు కదా, వాళ్ళు వచ్చి దీంట్లో సేల్ చేసేస్తారనమాట. సేల్ చేసేసినప్పుడు అవి వచ్చి మామూలు కాయిన్ వాల్యూలో కలిసిపోతుంది. అంటే వాళ్ళు సేల్ చేసినారు కాబట్టి దీని వాల్యూ అనేది మళ్ళీ తగ్గిపోతూ ఉంటుందన్నమాట, తగ్గిపోతుంది. అప్పుడు మనము ఒక్క కాయిన్ అనేది కొనింటాం ఇది. ఇప్పుడు దీని వాల్యూ అనేది పడిపోతూ వస్తూ ఉంటుంది. అప్పుడు మనకి టెన్షన్ అనేది మొదలవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టెన్షన్ మొదలైనప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ కాయిన్ని మనకి వచ్చిన కాటికి రానులే, ఒక 50% అన్న మన అమౌంట్ మనకి రానులే అని సేల్ చేసేస్తాం. ఆ సేల్ చేయడమే మనం చేసే పెద్ద తప్పు ఆడే చేస్తాం ఫ్రెండ్స్. ఆ తప్పు మనం చేయకూడదు. చూడాల ఎంతవరకు అది డౌన్ అవుతుందో కాయిన్ అలా చూసుకోవాలా మనం. అప్పుడు మనము మళ్ళీ కాయిన్, ఈ కాయిన్ ఉంది కదా, మనము వన్ కాయిన్ కొన్నాం. అప్పుడు ఇందులో 50% కాయిన్ మళ్ళీ బై చేయడానికి ట్రై చేయాలి. ఒకవేళ మళ్ళీ 50% బై చేసామనుకోండి, అప్పుడు ఇంకా పడిపోయింది అనుకోండి, అప్పుడు మళ్ళీ ఇంకా 50% బై చేయడానికి చూడాలన్నమాట. ఇప్పుడు మనం 1 రూపాయి crypto కరెన్సీలో పెట్టుబడి పెట్టామనుకోండి, ఆ 1 రూపాయి 4 భాగాలుగా చేసుకొని మనం పెట్టుబడి పెట్టాలి ఫ్రెండ్స్. అప్పుడైతేనే మనము లాభాలు అనేది లాభాలు తీసుకోగలుగుతాం. ఇది నేను తెలుసుకున్న విషయము. నేను ఆరేండ్లుగా crypto కరెన్సీని చూస్తూ ఉన్నా ఫ్రెండ్స్. నేను ఫస్ట్ ఇన్వెస్ట్ చేసేటప్పుడు crypto కరెన్సీ గురించి నాకేమేం అస్సలు తెలియదు. నేను ఎలా మొదలు పెట్టానంటే ఫస్ట్ చూద్దాము, crypto కరెన్సీని ఇన్వెస్ట్ చేసి చూద్దాము అని నేను ట్రై చేశాను. నేను ఇన్వెస్ట్ చేశాను. ఫస్ట్ ఇన్వెస్ట్ చేసిన ఫస్ట్ రోజు నుంచే నేను ఫస్ట్ రోజు లాభాలు తీసుకోవడం మొదలు పెట్టాను అనమాట. అంటే 2000, 3000 ఇలా అనమాట. ప్రతిరోజు డైలీ ఒక్కొక్కసారి అయితే 10 డేస్ వరుసగా 2000, 2000, 2000 నేను తీసుకున్నాను, ఇలా తీసుకున్నాను. కానీ కరోనా టైం వచ్చినప్పుడు నా crypto కరెన్సీ అంతా మొత్తం లాస్లోకి వెళ్ళిపోయింది. అది నేను ఏ పొరపాటు చేశానంటే, crypto కరెన్సీ ఇప్పుడు లాభాలు ఉన్నప్పుడు మనం పెట్టిన పెట్టుబడిని మనం తీసుకోవాలి, లాభం వచ్చిందే దాన్ని అలాగే పెట్టాలి. కానీ నేను లాభాలు అనేది తీసుకోలేదు. తీసుకోకుండా అందులోనే ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. కరోనా టైంలో వచ్చేసి ఏమైందంటే, ఫస్ట్ కరోనా స్టార్ట్ అయినప్పుడు నా వాల్యూ కాస్త రూపాయి ఉండే వాల్యూ జీరోకి పడిపోయింది అనమాట. అంటే జీరోకి ఫైవ్ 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 అంటే 5 పైసా కానీ లేకోకుండా జీరోకి పడిపోయింది. అక్కడ నేను లాస్ అయినాను. అది కాకుండా మనం ఇండియాలో కొన్ని మాత్రమే crypto కరెన్సీ వర్క్ అవుతున్నాయి ఫ్రెండ్స్. అందులో ఫస్ట్లో వ్యాజిరిక్స్ అనేది ఉండింది. వ్యాజిరిక్స్, కాయిన్ డిసిఎక్స్ అయిన తర్వాత జియో టాస్క్, ఇంకా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా 2-3 ఉన్నాయి కాయిన్స్ వచ్చు. ఇవి 4లో మనం INR invest చేసి తీసుకోవచ్చు అనమాట. నేను బైనాన్స్ వచ్చి మనకు ఇండియాలో INR work కాదండి, అది USDTనే డిపాజిట్ చేయగలము దాంట్లోన. అంటే డైరెక్ట్ మనం బ్యాంక్ నుంచి డిపాజిట్ చేయలేము, వేరే వెబ్సైట్స్ నుంచి. ఇప్పుడు నేను చెప్పాను కదండి INR work అయ్యేవి, దాని నుంచి మనం బైనాన్స్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఫస్ట్ వ్యాజిరిక్స్ వర్క్ అవుతుందని నేను వ్యాజిరిక్స్లో నా మొత్తం డబ్బులు ఇన్వెస్ట్ చేసేదాన్ని. వ్యాజిరిక్స్ అనేది స్కామ్ అయిపోయింది ఫ్రెండ్స్. కొంతమంది హ్యాకర్స్ అనేవాళ్ళు వ్యాజిరిక్స్లో ఉన్న అమౌంట్నంతా దోచేశారు. వ్యాజిరిక్స్ అనేది స్కామ్ అయిపోయింది, పూర్తిగా స్కామ్ అయిపోయింది. దాంట్లో ఉన్న అమౌంట్ అంతా ఎన్నో కోట్ల వాల్యూ చేసే crypto కరెన్సీని వాళ్ళు స్కామర్స్ అనేవాళ్ళు దొంగిలించారనమాట. అప్పుడు ఆ వ్యాలెట్ అనేది crypto కరెన్సీ ఓపెన్ కాలేదు, అంటే మనం ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉండే బ్యాలెన్స్ అనేది కనిపించలేదు, ట్రేడింగ్ చేయడానికి రాలేదు, ఏమిటికి అసలు ఓపెనే కాలేదు ఫ్రెండ్స్. అది ఇప్పటికి కానీ ఇంకా కోర్టులో కేసు నడుస్తుంది, ఇంతవరకే ఓపెన్ కాలేదు. ఇలాంటి స్కామ్లు ఉంటాయి. దీని నుంచి మనం ఎలా రక్షించుకోవాలి అంటే మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు అర్థమవుతుంది. కామెంట్ అన్నా చేయండి. కామెంట్స్ ఎక్కడ చూసుకోవాలో కానీ నాకు తెలియడం లేదు, ఎందుకంటే ఇది నా మొదటి లైవ్ కాబట్టి నాకు ఇంకా అర్థం కావడం లేదు. మీరు చూస్తున్నట్లయితే మీకు ఈ వీడియో అర్థమవుతుంది, మాకు వాయిస్ వినపడుతుంది అంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నిన్న నేను ఒక వీడియో చేశాను స్కామర్స్ గురించి, అంటే స్కామ్ చేసే వాళ్ళ గురించి నిన్న నేను ఒక వీడియో అనేది చేశాను. ఆ వీడియోలో నేను ఏం చెప్పానంటే, అంటే మనం చిన్న యూట్యూబర్స్ అంటే crypto కరెన్సీ గురించి ప్రజలకు తెలియచేయడానికి చిన్న చిన్న యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇంకా సక్సెస్ అయ్యిండ్రు యూట్యూబ్లో. అలాంటి వాళ్ళు, అంటే నేను కానీ ఇంకా సక్సెస్ కాలేదండి యూట్యూబ్లో వచ్చి, అలాంటి వాళ్ళు వీడియో చేసే వాళ్ళ కింద వీళ్ళు కామెంట్ చేస్తారు. ఒక కామెంట్ ఏమి అంటే, ఇక్కడ లైవ్లో మీకు అది తెలియజేస్తున్నాను, వీడియో కానీ చేశాను, మీరు కావాలంటే వీడియో చూడండి. స్కామర్స్ అని ఒక వీడియో చేశాను, అంటే cryptoలో స్కామ్ చేస్తున్నారు TRX అని ఇలా అని. అది మీకు ఇప్పుడు వివరిస్తాను. వాళ్ళు ఎలా చేస్తున్నారంటే, మన వీడియో కింద మనం వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మనకు ఫస్ట్ కామెంట్ వస్తుందండి. వాళ్ళు వీడియో కానీ చూడరు, ఊనే కామెంట్ రాసేస్తారు. ఆ కామెంట్ ఏంటంటే, నాకు ఇలాంటి వ్యాలెట్లో USDT ఉంది, అది ఎలా విత్డ్రా చేసుకోవాలో నాకు తెలియడం లేదు అని మనం సేఫ్గా సెక్యూర్గా ఉంచుకోవాల్సిన 12 పదాలు కానీ వాళ్ళు కామెంట్లో తెలియచేసేస్తారు. అది మనం చూస్తామండి. చూసిన తర్వాత నేను కానీ ఫస్ట్లో పట్టించుకోలేదు. చాలామంది ఓపెన్ చేసి చెక్ చేసి, ఓ ఇంత అమౌంట్ ఉంది కదా, దాంట్లో ఎంత అమౌంట్ ఉందో మీకు కానీ నేను చెప్తున్నాను. దాంట్లో $8,000 ఉన్నాయండి. $8,000 అంటే ఎంతో మీరే లెక్కేసుకోండి. $1 వాల్యూ వచ్చి 85 రూపాయలు. అప్పుడు $8,000 ఉన్నాయి, అవి ఎంతో వాల్యూ మీరే లెక్కేసుకోండి, మీకు అర్థమవుతుంది.
నేను ఫస్ట్ పట్టించుకోలేదు. ఫస్ట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు వీడియోలు అప్లోడ్ చేసేటప్పుడు డైలీ 2-3 కామెంట్స్ వచ్చేవి ఇలాంటివి. నేను అస్సలు పట్టించుకోలేదు. కొన్నాళ్ళు స్టాప్ చేసేసారు కామెంట్ చేయడం. మళ్ళీ ఇప్పుడు కామెంట్ చేయడం మొదలుపెట్టారు. ఆ కామెంట్ కింద ఇట్లా నా USDT ఉంది, నేను తీసుకోవడానికి కావడం లేదు, నా 12 పదాలు కానీ మీకు ఇస్తున్నాను, మీరు హెల్ప్ చేస్తారని ఇలా ఉంటుందన్నమాట. వాళ్ళు 12 పదాలు కానీ ఇచ్చింటారు కాబట్టి వాళ్ళు వాలెట్ నేమ్ ఇచ్చింటారు. మనం ఓపెన్ చేస్తాం, ఓపెన్ చేసి చూస్తామన్నమాట. దాన్ని ఓపెన్ చేసి చూసిన తర్వాత మనకు ఒక చాలామంది గ్యాస్ ఫీజ్ అనేది అడుగుతుందండి. దాంట్లో TRX gas fee అనేది ఉంది. వాళ్ళు ఆ TRXని దాంట్లో ఉంచడం లేదు. అప్పుడు ఏం చేస్తారు, ఇంత బ్యాలెన్స్ ఉంది కదా, $8,000 ఉన్నాయి కదా, గ్యాస్ ఫీజు వచ్చి మనకు దాన్ని విత్డ్రా చేయాలంటే 37 TRXలో గ్యాస్ ఫీజు అనేది అడుగుతుంది ఫ్రెండ్స్. ఆ గ్యాస్ ఫీజు అనేది మనం సెండ్ చేస్తాం. నేనైతే సెండ్ చేయలేదు ఫ్రెండ్స్, నేను చూశాను, చాలామంది సెండ్ చేశారు. నేను వ్యాలెట్ అంతా చెక్ చేశాను, అంటే వాళ్ళు హిస్టరీ అనేది నేను చెక్ చేశాను. ఇప్పుడు వాళ్ళు ఆశపడి దీన్ని సెండ్ చేశారనుకోండి, 37 TRXలో సెండ్ చేసిన వెంటనే వాడు ఆటోమేటిక్ సెట్టింగ్ పెట్టుకున్నాడో ఏం పెట్టుకున్నాడో నాకైతే అర్థం కాలేదు. ఇక్కడ వీళ్ళు సెండ్ చేసిన వెంటనే ఈ వ్యాలెట్లో నుంచి TRXలు, అంటే వాళ్ళు సెండ్ చేసినప్పుడు వాళ్ళ వ్యాలెట్ నుంచి ఈ వ్యాలెట్కి వచ్చి పడతాయి. ఈ వ్యాలెట్ నుంచి వాడు వేరే వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాడు వెంటనే వెంటనే. ఇవి స్కామ్ అయిపోతున్నాయి. ఈ బ్యాలెన్స్ అంతా నిల్, వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసిన TRXలన్నీ వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిపోయాయి. అప్పుడు స్కామ్ అయిపోయినట్లే. ఇట్లా స్కామరు గంటకి గంటకి 37 USDTలు గంటకి గంట గంటకి తీసుకుంటున్నాడు ఫ్రెండ్స్. నేను చూస్తూనే ఉన్నాను, గంట కాకుండా సెకండ్లో కానీ అయిపోతున్నాయి. 3 నిమిషాలకు ఒకరు, 3 నిమిషాలకు ఒకరు, ఇలా ఎంతమంది యూట్యూబర్స్ కింద వాడు మెసేజ్ చేస్తున్నాడో మనం అర్థం చేసుకోవాలి. అందుకోసమే నేను దాని గురించి యూట్యూబర్లు జాగ్రత్తగా ఉండండి అని వీడియో చేశాను, మీరు చెక్ చేయండి. అలాగే నేను వీడియోలో గివ్ అవే కానీ ఇస్తున్నాను, ఆ గివ్ అవే గురించి కానీ తెలియజేశాను, ఆ వీడియో కానీ చెక్ చేయండి. మీరు ఒకవేళ గివ్ అవే విన్ కావాలనుకుంటే బైనాన్స్ ఐడిని సెండ్ చేయాలని చెప్పాను. ఆ గివ్ అవే వచ్చి 1 lakh BTTC coins give away ఇస్తున్నాను. ఆ వీడియో కానీ మీరు చెక్ చేయండి. అందులో నేను క్లియర్గా మీరు ఎలా జాయిన్ కావాలో చెప్పాను. మీరు ఏ అడ్రస్ పడితే మీకు సెండ్ చేస్తాను, ఒక్కరినే విన్ చేస్తా ఫ్రెండ్స్. ఆ ఒక్కరు అడ్రస్ సెండ్ చేస్తే వాళ్ళకి నేను అనేది ఇస్తానన్నమాట. ఒక కామెంట్ కానీ రాలేదు ఫ్రెండ్స్, ఎవరు కామెంట్ చేయలేరు ఇంతవరకు అయ్యి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లైవ్ అవుతుందో లేదో, లైవ్ అయితే పైన టైమింగ్ అనేది పడుతుంది. అలాగే కామెంట్స్ ఏం రాలేదు, అంటే కామెంట్స్ ఆన్లో ఉందో లేదో కానీ నాకు అర్థం కాలేదు. లైవ్ చాట్ ఆల్ మెసేజెస్ అని వీడియో ఉంది ఫ్రెండ్స్, లైవ్ అయితే ఉన్నట్లుంది, కామెంట్స్ది ఉన్నట్లుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. నేను చెప్పాలనుకున్నది ఇంకా క్లియర్గా చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే నాకు టెన్షన్ ఎక్కువ అవుతుంది. నేను ఎప్పుడు లైవ్ చేయలేదు కాబట్టి టెన్షన్గా ఉంది. నేను మరొక లైవ్లో కానీ లేకపోతే ఏదైనా వీడియో రూపం అంటే వీడియో లైవ్ ఊనే లైవ్లో కాకుండా వీడియో చేసి కానీ నేను అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కానీ క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. Okay, bye friends.